మన సమాజంలోనే ఈ మతతత్వం ఉండబట్టి, కులతత్వం ఉండబట్టి మనుషుల మధ్య ఇన్ని అంతరాలు సృష్టింపడ్డాయి బాగాను. నేను గొప్ప అంటే నేను గొప్ప. అందుకని గాంధీ అంత ఇదిగా అంతరాంతరం నిర్మూలన కోసం కృషి చేశాడు. అంబేద్కర్ అంత చేశాడు. మరి రకరకాల విధవ వివాహాలు, ఆ రోజు బాల్య వివాహాలు జరిగిపోతుంటే ఎంత చెప్పే మా ఆడపిల్ల రజస్సులు కాకముందు పెళ్లి చేసేయాలి, రజస్సులు కాక పెళ్లి చేస్తే మహాఘోరం అనేవాళ్ళు. నేను చిన్నప్పుడు మాత్రం చాలా బాల్య వివాహాలు చేశాను. పదేళ్ళకి, పన్నెండేళ్ళకి, పద్నాలుగేళ్ళకి, పది పదిహేను ఏళ్ళు, పది పది పదమూడు పద్నాలుగేళ్ళు ఆడపిల్లకి పెళ్ళి అయిపోయేది అంతే. ఆడపిల్లకి పెళ్ళి అయిపోవాలి. ఆ రజస్సులు అయ్యాక ఆడపిల్ల ఇంట్లో ఉన్నట్లయితే అరిష్టం అంతే. ఆడపిల్ల అనేది అసలు బా పనిగా ఉంటే అసలు ఆ తల్లిదండ్రుల గుండె మీద కుంపటి, నిప్పులు కుంపటి. ఆడపిల్ల అంటే చంపేసేవాడు కదండి ఆడపిల్లని, భయ భయంకరంగా చంపేసేవారు కదా. అంటే పిల్లలు తెగ పుడుతుండేవాళ్ళు అనుకోండి, ఆడపిల్ల పెళ్లి చేయడం కష్టం, ఆడపిల్ల పెంచడం కష్టం, ఎంత భయంకర. ఇప్ప ఇప్పటికీ ఆ మనస్తత్వం కొంతమందిలో ఉంది. ఏ ఆడపిల్ల ఏం తక్కువైంది అసలు? ఆ జెండర్ ఆ జెండర్ డిస్క్రిమినేషన్ అనేది చాలా ఎక్కువ ఉండేది. అందుకని ఆడవాళ్ళని అలాగే విధవాళ్ళు ఎన్ని అయిపోయినప్పుడు ఎంతమంది విధవ విధవలు అయిపోయండి, విధవలు అయిపోయారు ఆడపిల్లలు, బాల్య వితంతువులు. ఇవన్నీ మనం ఏదో మన కల్చర్ కల్చర్ కాదు ఇది, చాలా భయంకరమైన భావాలు ఇవన్నీ. నేను అలాగే బా బాల్య వివాహాలు, అలాగే ఒక భర్త చనిపోతే ఒక చిన్న బా బాల్య వివాహాలు చేసేవాడు, భర్త చచ్చిపోయేవాడు. చచ్చిపోతే అమ్మాయికి గుండు చేసేసి తలచీర కట్టేసి ఇంట్లో కూర్చోబెట్టేసేవాళ్ళు. జీవితాంతం బాధ్యతే కదా. ఎంత ఘోరం అండి అసలు. అసలు ఆ రోజు అసలు ఆడ ఎంత ఏంటి చెప్పాలంటే అసలు ఎలా అప్పుడు అప్పుడు లోకం ఎలా భరించిందంటే అది ఒక ఆనవాయితీగా తీసుకున్నారన్నమాట అంతే. హృదయాన్ని చంపుకున్నారు, మనసును చంపుకున్నారు అంతే. అది అంతే కాబోలు, ఇది ఇంతే కాబోలు. అలాగే వీళ్ళు కూడా అలాగే ఉన్నారు, వాయిస్ లేకుండా. ఆడపిల్లలు కూడా ఏమా చదువు లేదు, వాయిస్ లేదు, ఇది ఇంతే మనం పడుండాలని ఒక బానిస మనస్తత్వం ఉండబట్టి అదే అదే ఘోరంగా అయిపోయింది. ఈ బానిస మనస్తత్వం పనికిరాదు, లిబరేట్ అవ్వాలి. ఆడవాళ్ళు ఇప్పటికీ ఇంకా ఉందండి. ఎందుకు ఉండాలండి పడి ఉండాలి అసలు? ఆడవాళ్ళు ఎందుకు పడి ఉండాలి? ఆడవాళ్ళు మగవాళ్ళకి ఏం తీసిపోరు. నన్ను అడిగితే ఆడవాళ్ళు మగవాళ్ళకంటే ఎక్కువ. నన్ను నేను అడిగితే మనం నేను I always always say ladies are better than gents intellectually everything that better than this. వాళ్ళకి ఎక్కువ బయలాజికల్లీ స్ట్రాంగెస్ట్ ఎక్స్ లేడీస్ అని వాళ్ళు వాళ్ళు ఎక్సెస్ క్రోమోజోమ్స్ ఉంటాయి, లాంగ్వేజ్ క్రోమోజోమ్స్. వీళ్ళు మగవాళ్ళు ఎక్స్ అయ్యే ఉంటాయి. నిజం చెప్తున్నా, నా దృష్టిలో మాత్రం ఆడవాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, ఆడవాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. లేడీస్ నా దృష్టిలో చాలా మగవాడి ద దద్దములు, చాలామంది మగవాడు దద్దములు. కానీ పురుషాధిక సమాజం కనుక మగవాడు అధికారం చాలా ఇస్తున్నాడు, కానీ ఆడవాళ్ళు ఏ మాత్రం తక్కువ, ఎక్కువని కూడా అంటాను నేను. ఆడపిల్లలు జెండర్ they discrimination పనికి రాదు.
ఆ విషయం మాత్రం చాలా గట్టిగా చెప్తాను, నో డౌట్. వితంతు లే బాల వితంతులు ఏంటండి, గుండు చేసి కూర్చోవడం ఏంటండి, ఏంటి వాడేసి ఇవన్నీ. అందుకనే మనం పాతని గుర్తించాలి, మార్పు చేయాలి. మనం ఇంకా ఇంకా సమానత్వం వెళ్ళాలి, సమానత్వం వెళ్ళాలి, వెళ్ళి తీరాలి, అప్పుడే మానవత్వం. ఇప్పటికీ ఇంకా కులాలు పెట్టి ఇప్పుడు వర్ణాంతరం చేసుకుంటే వర్ణాంతరం చేసుకుంటే చంపేసే వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు కూడా. ఇప్పటికీ ఎవరైనా కులాంతరం మనం చూసాం, ఒక అమ్మాయి ఒక హరిజన్ పెళ్లి చేసుకుంటే ఆ సొంత తండ్రే ఆ అల్లుడిని చంపేస్తారు కదా. అలా ఒక అతను ఒక రెండు హిందూ ముస్లిం పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ సొంత బ్రదరే తన బావని చంపేశాడు కదా. ఇలా ఎన్ని జరుగుతున్నాయి చూడండి. తన తండ్రే చేసి చంపేసే, ఆడ తన కూతురిని చంపేసే ఇన్సిడెంట్ ఎన్ని మనం ఎన్ని చూస్తున్నాం. ప్రేమించి పెళ్లి చేసుకోవాలంటే ప్రేమ ప్రేమ అనేది అది చెప్పి వచ్చేది కాదు, సడన్గా అది ఆటోమేటిక్గా లవ్ లవ్ is blind అన్నట్టుగానే జరిగి వస్తుంది అది, అంతే. లవ్ జరగడం, లవ్ కలగడం అనేది అది ఆటోమేటిక్గా వస్తుంది, చెప్పి చేసేది. ఇప్పుడు ఎవరైనా ప్రేమించిన భయం ఏమి, మన మన కులం కానీ కులాన్ని ప్రేమించి ఇప్పుడు ప్రేమించాలంటే ఇది మన కులస్తురా కాదా అని చూసి ప్రేమించడం, అది ప్రేమ ఎందుకు అవుతుంది, పరిచయం అవుతుంది, అంతే. That's all. అసలు ఎంత భయంకర ఈవెంట్ now. ఇప్పటికీ ఎన్ని వివాహాలు దొరుకుతాయి చెప్పండి, వర్ణాంతర వివాహాలు, మతాంతర వివాహాలు, వెరీ లెస్, వెరీ లెస్. ఎంత మేరకు కులాంతర వివాహాలు మతాంతర వివాహాలు ప్రమాదం జరుగుతాయో అంత మేరకు సమాజంలో సమానత్వం వస్తుంది. ఇలాగే ఉంటే మాత్రం సమానత్వం రాదు. అంచేత ప్రేమ వాళ్ళని తప్పకుండా ఎంకరేజ్ చేయాలి, రక్షణ ఇవ్వాలి వాళ్ళకి, ప్రభుత్వం తప్పకుండా రక్షణ ఇవ్వాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, సంఘం సపోర్ట్ చేయాలి. అలాగే అప్పుడే సమసమాజం, లేకపోతే మాటల వరకు ఉంటుంది సమసమాజం అంతా.